నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ శిరీష. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాడు అంటూ స్కూల్ విద్యార్థిని గెంటివేత. ఢిల్లీ హై స్కూల్లో దారుణం. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. బాపట్ల జిల్లా దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు డిమాండ్. గత ప్రభుత్వంలో రహదారులన్నీ అస్తవ్యస్తం. ప్రస్తుత ప్రభుత్వంలో మరమ్మతులకు చర్యలు.
కలెక్టర్ సదస్సులో E&PR director Himanshu Shukla power point presentation నిర్వహించారు.
ప్రజలకు సంబంధించిన అంశాల్లో అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. వాటిపై సకాలంలో స్పందించి పరిష్కార దిశగా కలెక్టర్లు, అధికారులు చర్యలు ఉండాలని ఆదేశించారు.
ఆంధ్రప్రదేశ్లో 45,378 కిలోమీటర్ల రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు ఉండగా జగన్ హయాంలో నిర్వహణ లేకపోవడంతో 2,299 కిలోమీటర్ల రోడ్లు మరమ్మతులకు గురయ్యాయి.
ఈ రోడ్లన్నీ ప్రమాదకరంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 861 కోట్లు మంజూరు చేసి సంక్రాంతి పండుగ కల్లా ఏపీలో రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చాలని ఆదేశించారు. ఇప్పటి వరకు 2,468 కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయి.
కొంపల్లి మున్సిపల్ పరిధిలో అయ్యప్ప మాలధారణ విద్యార్థికి అవమానం జరిగింది.
కంపాలిలో ఉన్న ఢిల్లీ వరల్డ్ స్కూల్లో ఉన్న విద్యార్థి శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష వహించి స్కూలుకి వస్తే ఆ విద్యార్థిని తరగతి గదిలో కాకుండా లైబ్రరీలో కూర్చోబెట్టారు. రేపటి నుంచి దీక్ష వస్త్రధారణలో స్కూల్కి రావద్దని స్కూల్ యాజమాన్యం తేల్చి చెప్పేసింది. ఆ విద్యార్థిని స్కూల్ బస్సులో ఇంటికి పంపించి వేశారు.
బాపట్ల మండలం కొండుబొట్లవారిపాలెం గ్రామంలో బాపట్ల నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ ఇరుముడి కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో Bapatla urban development authority chairman Selagala Rajasekhar Babu, గ్రామ పార్టీ అధ్యక్షుడు కొండల బొమ్మారెడ్డి వెంకటేష్, తెలుగుదేశం జనసేన పార్టీలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రేటర్ నగరాలలోని మద్యం ప్రియులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది.
6 నెలల కిందట ఏర్పాటైన కూటమి ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన లిక్కర్ పాలసీలో మందుబాబుల కోసం తీసుకోవాల్సిన ప్రాజెక్టు ఇది. రాష్ట్రంలోని 12 ప్రధాన స్టోర్ల ఏర్పాటుకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది.
బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలల కాలంలో అనేక కార్పొరేషన్ చైర్మన్ ప్రకటన చేసి ఉన్నారు. దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ ఇంతవరకు కూడా ప్రకటన చేయలేదు అని విమర్శించారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ ఒక 6 నెలలు కూడా కొంతమంది కొన్ని కార్పొరేషన్లో చైర్మన్లు ప్రకటన చేసి ఉన్నారు. ఇంతవరకు కూడా కూటమి ముఖ్యమంత్రి వర్యులు కానీ, కూటమి ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ ఇంతవరకు కూడా దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ ఇంతవరకు ప్రకటన చేయలేదు. మరి ఎందుకని దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ని ఇంతకని ప్రకటన చేయలేదో మరి ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు దివ్యాంగుల కార్పొరేషన్ విషయంలో ఎందుకనో లేట్ అయిందో మరి ఈ విషయం మీద వెంటనే దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ని, అదేవిధంగా దివ్యాంగుల యొక్క డైరెక్టర్స్ని కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ప్రకటన చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వంలో దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ని ప్రకటించినట్లయితే దివ్యాంగుల యొక్క సమస్యలు ఆ ఒక్క చైర్మన్ ద్వారా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి, ఉప ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకురావడానికి బాగుండుద్దని చెప్పి మా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా నా జనసేన పార్టీ నుంచి కూడా నేను కూడా మరి మా యొక్క అధ్యక్షుల వారిని, మరి అదేవిధంగా మరి ముఖ్యమంత్రి వారిని ఇద్దరిని కూడా తొందరగా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ని ప్రకటన చేయాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం.
నేటి నుండి ఆన్లైన్లో భద్రాచలం ఉత్తర ద్వార దర్శన టికెట్లు విడుదలయ్యాయి.
సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఈ నెల 31 నుంచే ప్రారంభమయ్యే వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఈవో రమాదేవి తెలిపారు.
న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాడు అంటూ స్కూల్ విద్యార్థిని గెంటివేత. ఢిల్లీ హైస్కూల్లో దారుణం.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. బాపట్ల జిల్లా దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు డిమాండ్. గత ప్రభుత్వంలో రహదారులన్నీ అస్తవ్యస్తం. ప్రస్తుత ప్రభుత్వంలో మరమ్మతులకు చర్యలు.
భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.